ఇప్పుడు మనతో పాటు డిబేట్లో జాయిన్ అయ్యారండి సినీ నటి karate kalyani గారు. నమస్తే అండి కళ్యాణి గారు. కళ్యాణి గారు
నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి. ఈ మీరు వింటానే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, నిన్నటికి నిన్న హైదరాబాద్లో కూడా ఈ డ్రైవర్ పార్టీకి సంబంధించి. సరే, అవన్నీ పక్కన పెడితే మీ సమయభావం చాలా తక్కువ ఉన్నట్టుంది. మీ సహనటి హేమ హడావుడి చూసాం, మొన్నటి దాకా ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు, మెడికల్ రిపోర్టు. మెడికల్ రిపోర్ట్ మొత్తం చూడండి చాలా ప్యూర్గా ఉంది, దీంట్లో నెగిటివ్ వచ్చింది లేదా పాజిటివ్ వచ్చింది, ఈ సందర్భంలో ఈ నా నెగిటివ్ వచ్చిందంటే లేదు, ఈ వచ్చింది పాజిటివ్ వచ్చింది లేదంటూ పెద్ద మెడికల్ రిపోర్ట్నే తీసుకొచ్చి హడావుడి చేశారు. ఈరోజు చూస్తే మళ్ళీ బెంగళూరు పోలీసులు ఆమె క్లియర్గా ఎండిఎంబి సేవించారు అన్న అని ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఆమె మీద కేసు నమోదు చేశారు. ఏంటి ఈ ఈ సహజంగా హేమ నటి కాబట్టి నట నటన పండిస్తున్నారా, నిజంగానే ఆమె తీసుకోలేదా, ఏమంటారు?
యాక్చువల్లీ ఫస్ట్ ఆవిడ డ్రగ్స్ కన్జ్యూమ్ చేశారు, అక్కడ వెళ్ళారు, పార్టీలో ఉన్నారు అన్నప్పుడు ఆవిడ చేసిందంతా మనం చూసాము. బట్ అంటే ఆవిడ ఏ పరిస్థితిలో ఎలా ఉండి ఎలా మాట్లాడిందో, ఆ టెన్షన్ లో మాట్లాడేసిందో ఏదో అని కొంతవరకు అనుకున్నారు. బట్ ఆవిడ ఉన్నారు అనేది బెంగళూరు పోలీసులు ఫోటో కూడా రిలీజ్ చేశారు, మీ అందరికీ తెలిసిందే, ఆ డ్రెస్ ఈ డ్రెస్ ఒకటే అని. సో అప్పుడు ఆవిడ కొంచెం తడబడ్డారు, కొన్ని రోజులు అంతా కాదన్నారు, కొన్ని రోజులు అయిన తర్వాత ఆవిడ చెప్పినా కూడా పోలీసులు నాకు ఇచ్చారు నేను చూసుకుంటా మీకెందుకు అని మాట్లాడిన మనిషి తర్వాత పోలీసులు ఇంటికి వచ్చి మరీ తీసుకెళ్లి అరెస్ట్ చేశాక అప్పుడు ఆవిడ రిమాండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆవిడ వినలేదు, నేను చేయలేదు తప్పు, నేను చేయలేదు తప్పు అని ఒక ఫ్యాబ్రికేటెడ్ ఎక్కడో బయట ల్యాబ్ లో ఎక్కడో టెస్ట్ చేయించుకున్నది తెచ్చి మా అసోసియేషన్ కూడా ఆవిడ ఆవిడ ఇచ్చారు, సమర్పించారు. సో అది
కానీ కళ్యాణి గారు, ఇప్పుడు ఎవరైతే మా అసోసియేషన్ ఉన్నారో ఆమె మీద ఫస్ట్ ఒకసారి ఎప్పుడైతే ఈ టాపిక్ బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించినప్పుడు యాక్షన్ తీసుకున్నారు, మళ్ళీ ఆ నిషేధాన్ని ఎత్తేశారు. అంటే ఆమె తీసుకొచ్చిన మెడికల్ రిపోర్ట్ ఆధారంగానే ఎత్తేసారా, మళ్ళీ అసలు ఏం జరిగింది?
అవును, అదే జరిగింది.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే ఒక అభియోగం మోపబడింది, నేను కన్ఫర్మ్ గా నేను తీసుకున్నానని ఎక్కడ రుజువు కాలేదు, మీరు నాకు నేను తీసుకున్నాను ఇదో నేను మళ్ళీ చేయించుకున్నాను టెస్ట్, బట్ నాకు ఇందులో ఏం లేదు, పాజిటివ్ లేదు, నెగిటివ్ వచ్చిందని చెప్పేసి ఆమె తెచ్చిన ఏవైతే రిపోర్ట్స్ చూసి రిపోర్ట్స్ ఆధారంగా ఒక మీటింగ్ లో కండక్ట్ చేసి అందరూ కలిసి అందరి అభిప్రాయాలు మా అందరి అభిప్రాయాలు కూడా సేకరించి, సరే ఒక నటీమణికి సపోర్ట్ గా ఉండాల్సిన సమయంలో మీరు ఉండలేదు అని ఆవిడ అడిగిన దానికి సరే అని అని చేశారు. అది ఆమె ఫ్యాబ్రికేట్ చేశారా లేకపోతే నిజంగా వేరే ల్యాబ్ లో చేయించారా, కొన్ని రోజుల తర్వాత చేశారు కాబట్టి వచ్చిందా అన్నది మాకు తెలియదు. ఆమె ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే అక్కడ డెసిషన్ తీసుకున్నారు పెద్దవాళ్ళందరూ. సో విషయం ఏంటంటే అది చాలా పెద్ద మిస్టేక్ అనమాట. ఏంటి ఇప్పుడు ఆమె ఒక విధంగా చెప్పాలంటే మమ్మల్ని కూడా మిస్ మిస్లీడ్ చేశారు.
అదే కాదు కళ్యాణి గారు, సహజంగా కామన్గా ఒక సైన్స్ నాలెడ్జ్ ఉన్న, మెడికల్ లిటిల్ బిట్ నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా మన బాడీలో ఏదైనా డ్రగ్స్ తీసుకుంటే లేదా ఏదైనా మద్యం తీసుకుంటే ఇన్ని గంటలో ఇన్ని రోజులో అనేది సహజం అండి.
అది forty eight hours seventy two hours something ఎన్ని ఉంటుంది.
అది జీవితం మొత్తం ఉండదు కదా, అది అన్ని అన్ని రోజుల తర్వాత అన్ని నెలల తర్వాత ఫ్లష్ అయిపోయింది ఆటోమేటిక్గా, ఏదో ఒక రూపంలో ఫ్లష్ అయిపోయింది కదా దాన్ని. కానీ ఆ మెడికల్ రిపోర్ట్ని అన్ని నెలల తర్వాత ఎలా ఆధారంగా తీసుకున్నారు?
అవును, ఏమోనండి అది నాకు తెలీదు. ఆమె తీసుకొచ్చి నేను అప్పుడే చేయించానో ఇంకేంటో, నేనైతే అది నాకు నా నాతో కాన్వర్సేషన్ కాలేదు కాబట్టి విన్నదే మనకి, కాబట్టి సబ్మిట్ చేశారు, మనం రివోక్ చేస్తాము అని చెప్పారు. ఇప్పుడు మరి ఇంకా పెద్ద మిస్టేక్ చేశారు కాబట్టి పోలీసులు కన్ఫర్మ్ చేశారు కాబట్టి పోలీసులు తప్పు చేస్తారని అనుకోను నేను. పోలీసులు మరి ఆధారాలు లేకుండా ఈ మీద సాధించాల్సిన అవసరం వాళ్ళకేమైనా గ్రడ్జ్ కూడా లేదు కదా ఈ మీద, సో అలా ఏం ఉండదు. అయినా గ్రడ్జ్ ఉన్న పోలీసులు వాళ్ళ ఉద్యోగాల్ని పణంగా పెట్టి మరి ఇట్లాంటివి చేయరు కాబట్టి ఖచ్చితంగా ఆమె సేవించారు, ఆవిడ కూడా నిందితుల్లో ఉంది, ఆమె కూడా కన్జ్యూమర్ అని చెప్పేసి ఎయిటీ ఎయిట్ మెంబర్స్ ఈమె ఉంది అని ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో ఇప్పుడు ఏ విధంగా ఏం చేయాలన్నది స్పందిస్తారనేది నేను కూడా చూడాలి, ఇవాళ తెలిసింది కాబట్టి. ఓ నాకైతే తెలిసినంత వరకు ఆవిడ మమ్మల్ని అందరినీ కూడా తప్పుదోవ పట్టించారు, అందరినీ, ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళని కానీ అసోసియేషన్ కానీ, ఇది నేను తెచ్చిన రిపోర్టు ఇదే కరెక్ట్ అది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఆమె అలాగే మాట్లాడితే మాత్రం మరి వాళ్ళు ఎలా తీసుకుంటారు యాక్షన్ తీసుకోవాలి. ఒక నటీమణి అంటే డ్రగ్స్ ని ఎవరు సపోర్ట్ చేయరండి, ఏ అసోసియేషన్ సపోర్ట్ చేయదు. ఒకవేళ డ్రగ్స్ సేవించి ఉందని కన్ఫర్మ్ అయితే మాత్రం యాక్షన్ ఉంటుందని ఫస్ట్ చెప్పారు. ఈ తర్వాత ఆమె ఇచ్చిన రిపోర్ట్స్ ని తీసుకొని పరిగణలోకి తీసుకున్నారు, సర్లే సహనటీమణి అని కొంతమంది జాలి చూపించారు, అన్ని జరిగినాయి. ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇది పెద్ద క్రైమ్ చేసినట్టు ఒక విధంగా ఆవిడ అందరినీ తప్పుదో పట్టించడం ఏదైతే ఉందో. సో దానికి ఇప్పుడు
అంటే కళ్యాణి గారు, హేమ హేమ గారు హేమ ఎప్పుడైతే డ్రగ్స్ తీసుకున్నానా లేదా అనే కాన్సెప్ట్ పక్కన పెడితే, ఆ రోజు ఏదైతే బెంగళూరు ఆ రోజు ఆదివారం జరిగిన రేవ్ పార్టీకి నేను ముందుగానే శనివారం వెళ్ళాను, ఆ రోజే వచ్చేసాను. పార్టీ ఏదైతే రేవ్ పార్టీలో పోలీసులు పట్టుకున్నప్పుడైతే నేను లేను, ఆ డ్రెస్ నాది కాదు నేనంటూ తర్వాత ఫామ్ హౌస్లో ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఇలా నానా హంగామా చేశారు. అది ఓకే, ఒక ఎత్తు. కాకపోతే డ్రగ్స్ తీసుకునే విషయం అనేది నేను తీసుకోలేదు, దీన్ని హైలైట్ చేసింది మాత్రం కొంతమంది మీద నెపం వేసి వాళ్ళు నా జీవితం తాడుకున్నారు, నా కెరీర్ తాడుకున్నారు అంటూ కూడా పోలీసులనేమో పక్క పాపం అమాయకులు అంటున్నారు, ఇటు పక్క మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కొంతమంది కావాలనే ఆమెని బజార్కి ఇచ్చారు, ఆమె కెరీర్ని దెబ్బతీశారు, ఇన్నాళ్ళు ఉన్న పేరు మొత్తాన్ని స్పైల్ చేశారు అంటున్నారు. ఎవరై ఉంటారు? అంత కక్ష సాధింపు ఎవరికి ఉందంటారు?
ఎవరికి ఉంటుందండి, ఎవరికీ ఉండదు. అలా ఎవరు కక్ష సాధించే వాళ్ళు ఎవరు ఉండరండి అక్కడ. ఆ కాకపోతే ఆవిడ ఇప్పుడు తప్పు జరిగినప్పుడు ఆ ఆవిడ బురదేసే వాళ్ళు కొంతమంది ఉంటే ఆవిడే కొంచెం బయటకు వచ్చి చాలా వరకు యాగి చేస్తున్నారు. ఆవిడంతట ఆవిడే బయటకు వచ్చి ఆవిడే చాలా వరకు ఇది చేస్తూ ఉందన్నమాట.
మీతో ఎలా ఉంటారండి?
కాబట్టి మనం ఎవరు ఏమండి
మీతో మీతో ఏమైనా భేదాభిప్రాయాలు ఉన్నాయా హేమ గారితో?
నాకు ఆవిడకా నాకు ఆవిడకి ఏం భేదాభిప్రాయాలు లేవండి.
అవునండి.
ఆవిడ కొంచెం ఏంటంటే అందరి మీద పెత్తనం చలాయిస్తారు, మేము చూసాం చాలా సందర్భాల్లో, ఎలక్షన్ టైంలో కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ. అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను మీకు సీనియర్, నేను చెప్పినట్టు వినాలి, నా మాట అందరు వినాలి అనే ఇది ఉంటుంది అన్నమాట. కొంత సీనియర్కి గౌరవిస్తాం కానీ వాళ్ళ అభిప్రాయాలు మా మీద రుద్దుతా ఉంటే పడలేం కదండి ఎవరైనా.
అంటే మా సంబంధించిన ఎలక్షన్స్ అప్పుడు కూడా ఏదో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అయినట్టు కొన్ని మీడియాలో చూసాము, శివబాలాజీ చేకొరికినట్టు, మీరేమో ఆ మీద కొన్ని.
అవునండి, అదే ఆ టైంలోనే మాకు ఏమైనా అంటే ఆవిడ ఏదో ఆవిడ డ్రెస్సుల గురించి లేకపోతే నేనేదో అని నా మీద అని అట్లా అలా చెప్పారు.
అవును,
అప్పుడే వచ్చాయి కానీ ఆ తర్వాత ఆవిడతో నాకు పర్సనల్ గా ఫ్రెండ్షిప్ లేదు, విభేదం లేదు, ఏమీ ఉండదు. ఆ టైంలో జరిగినప్పుడే కొంచెం అయినాయి, అదైతే అప్పటితోనే అయిపోయింది. కానీ ఆవిడ మాట వినాలి అనే పెత్తనం ఆవిడకు ఉంటుంది, అది నేను వినను.
ఓకే
కాబట్టి మా ఇద్దరు కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే నేను వినను అంటే మంచిదైతే తీసుకుంటా, నాకేదో నచ్చని విధంగా వీళ్ళకు ఓట్లేయద్దు, వాళ్ళకి చెప్పొద్దు, వీళ్ళ మీద ప్రచారాలు చేయాలంటే నేను చేయను అట్లాంటివన్నీ. సో నా మీద కూడా ఆవిడ చేశారు కొంత, ఆ టైంలోనే కొంచెం అయినాయి.
ఓకే.
అంతకుమించి ఆవిడ మీద నాకు స్పెషల్గా కోపము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎప్పుడూ లేదు. ఆవిడ ఎప్పుడైనా కనిపిస్తే హలో అంటే హలో, ఆవిడ పలకరిస్తే పలకరిస్తే, అది లేదంటే లేదు, అంతే. నాకేమీ ఆవిడతో స్పెషల్గా వైరము లేదు, అలాగని చెప్పి మిత్రత్వము లేదు, మామూలు న్యూట్రల్ నేను, అంతే.
అంటే అంటే ఈ డ్రగ్స్ కేసులో ఆమె ఎప్పుడైతే పట్టుబడ్డారో అప్పటి నుంచి అయితే ఆమె ఇండస్ట్రీలో ఆమె మీద ఎవరైనా ఇదే అవకాశంగా కక్ష సాధింపు ధోరణిలో ఎవరు పాల్పడలేదంటారు.
అలా ఏం చేయలేదని అనుకుంటున్నానండి. కక్ష సాధింపు చర్యలు ఎవరూ చేయరు, ఆవిడంతట ఆవిడే. అసలు ఆవిడ అక్కడ ఉన్నారని ఆవిడ రిలీజ్ అయిపోతే వీడియో పోలీసులు ఎందుకు ఫోటో చేస్తారు? అసలు ఆవిడ ఉందని ఎవరికి తెలియదు. తర్వాత తెలిసినా కూడా నేను కాదన్నాను, ఇంకోటో ఇంకోటో ఆవిడ ఎలాగో తప్పించుకునే ప్రయత్నం చేసేటప్పుడు ఎవరు అంత ఫోకస్ చేసేవారు కాదేమో. కానీ ఆ రోజు ఆవిడంతట ఆవిడే దొరికిపోయింది, వీడియోలు చేసి బయట పెట్టుకొని పోలీసులు కూడా చేసేటట్టుగా చేసి తర్వాత ఆవిడని అరెస్ట్ చేసే వరకు తెచ్చుకొని గట్టిగా మాట్లాడి చాలా అన్ని ఆవిడంతట స్వయంకృత అపరాధం అంటాను నేనైతే. ఇప్పటికి కూడా స్వయంకృత అపరాధమే చేస్తుంది ఆవిడ. ఆవిడ ఎక్కడ కొంచెం ఎలా ఉండాలో అలా ఉండుంటే ఏమో ఎలా ఉండే ఎవరు సాధించరండి.
అంటే ఇంకా రిలీజ్ అవ్వలేదంటారు.
కక్ష సాధింపు ఎందుకు ఉంటుందండి? నేను అడగాల్సి ఉంటే నేను మొహం మీద అడిగేస్తా, అడిగే అప్పటితో అయిపోయింది అంతే. అంతకుమించి నేనైతే చేయను, ఇంకొకరు చేయరు, ఇంకెవరు చేస్తారండి ఆవిడ మీద కక్ష సాధింపు చెప్పండి?
సరే, ఇవి రేవ్ పార్టీలో హేమ దొరికింది కాబట్టి ఓకే, ఈ ప్రజెంట్ హేమ పేరే వస్తుంది, హేమ అనే పేరు హైలైట్ అయింది. కానీ ఎప్పుడైతే ఈ సంబంధించిన రేవ్ పార్టీల మీద ఎప్పుడు దాడి జరిగినా లేదా డ్రగ్స్ సంబంధించినటువంటి ఎప్పుడు దొరికినా ఎక్కువగా ఇండస్ట్రీ వాళ్ళ పేరు కామన్గా ఉంటుంది. ఎందుకని ఆ ఇండస్ట్రీ వాళ్ళు ఏదన్నా చేసినా వాళ్ళ మీద ప్రభావం ఎక్కువగా ఉన్నది, సమాజంలో వాళ్ళు వాళ్ళ ప్రభావం చూపేట్లాగా ఉంటే వాళ్ళ క్యారెక్టర్స్ కానీ ఏమైనా కానీ. కానీ అలాంటి ఆర్టిస్టులే పదే పదే డ్రగ్స్ దొరికినప్పుడల్లా సినీ ఇండస్ట్రీ వాళ్ళు పేర్లు రావటం బాధాకరం కదా, ఏమంటారు?
అంటే ఇండస్ట్రీ అనేది ఇప్పుడు రంగుల ప్రపంచం, బాగా ఎలివేషన్ ఉన్న ప్రపంచంలో ప్రపంచంలో కొన్ని ప్లేసెస్ లో కొంతమంది ఎక్కడ ఎవరు మాట్లాడినా రాజకీయం కానీ సినిమా రంగం కానీ కొన్ని రంగాల్లో వ్యక్తులకి వద్దన్నా కూడా పాపులారిటీ వస్తుంది, అలాగే అన్పాపులర్ కూడా అలాగే అంత వేగంగా అవుతారు. సో ఒకటేంటంటే ఈ జనాలందరికీ మా మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఎవరు ఎక్కడ ఏం చేసినా ఆ ప్లేస్ లో ఒక సినిమా నటో లేకపోతే సినిమా నటుడో ఇంకొకరు ఏదైనా చేస్తున్నారు అంటే అక్కడ ఎక్కువ ఫోకస్ చేస్తారు. ప్రజలందరూ వాళ్ళ వైపు చూస్తారు కాబట్టి, ఎక్కువగా వీళ్ళకి వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఉంటుంది కాబట్టి, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి తెలియాలనిపిస్తుంది కాబట్టి, అందువల్ల మేము ఎక్కువ ఫోకస్ అవుతాం తప్ప ఇండస్ట్రీ అంతా చెడ్డదని కాదు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ డ్రగ్గిస్ట్ అని కాదు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ పాడైపోతున్నారని కాదు. కాబట్టి అది అందరూ ఆ ఇష్టపడే అంశాలు ఏవైతే ఉంటాయో ఎవరి గురించి అయినా ఒక తెలుసుకోవాలి, ఒక హీరో గురించో హీరోయిన్ గురించో వాళ్ళ నటుల గురించో అని ఎవరికి ఎప్పుడు ఉత్సుకత ఉంటుందో ఈ సినిమా ఇండస్ట్రీ అనగానే వాళ్ళు కూడా అటెన్షన్ పే చేస్తారు ఒక న్యూస్ లో ఎవరైనా కనిపిస్తే. అంతకు మించి ప్రతిదానికి ఇండస్ట్రీ మీద ఆపాదిస్తారంటే ఇండస్ట్రీ ప్రభావం చూపుతుంది దేనిపైన. ఇప్పుడు మంచి చెప్పినా చెడు చెప్పినా ప్రభావం ఉంటుంది దానిపైన, ప్రజల పైన పడుతుంది ఆ ప్రభావం. కొంచెం తొందరగా రియాక్ట్ అవుతారు. పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆయన ఫ్యాన్స్ ఫాలోవర్స్ అందరూ అది ఫాలో చేస్తారు. దాంతో ఏంటంటే ఆయన నోటి నుంచి ఏదైనా వచ్చినా సరే చాలా వాల్యుబుల్ అనమాట. అలాగే ఇండస్ట్రీలో కొంతమంది ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే వాళ్ళు చేస్తే ఖచ్చితంగా బయటికి వెళుతుంది కాబట్టి ఇండస్ట్రీ పైన ఎక్కువ ఫోకస్, అది నేను చెప్పగలను.
అంటే
కానీ ఇండస్ట్రీ అంతా చెడిపోతుంది, ఇండస్ట్రీ వల్లే ఇండస్ట్రీ మంచి చేసినవి చాలా ఉన్నాయండి.
అవును కళ్యాణ్ గారు, మీరు చెప్పినట్టు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో అందరూ అందరూ డ్రగ్స్ సేవిస్తున్నారని కాదు, కానీ మీకు తెలుసు గతంలో గతంలో కూడా కొన్ని కేసులని కాబట్టి ఆ కేసు కొట్టేశారు కాబట్టి వాళ్ళని మనం తీసుకున్నారని మనం చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
ఎస్ సార్, ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ
కాకపోతే హైదరాబాద్లో మీరు చూసుకుంటే మీకు తెలియదు కాదు, ఇండస్ట్రీలో చాలా మందికి పర్సనల్ బిజినెస్లో భాగంగా కొంతమందికి ఫుడ్ అండ్ కల్చర్స్ ఉన్నాయి, కొంతమంది రకరకాల బిజినెస్ ఉన్నాయి. కాకపోతే పబ్ కల్చర్ కూడా ఉన్నటువంటి ఆర్టిస్టులకు సొంత పబ్బులు కూడా ఉన్నాయి విషయం మీకు తెలుసు. కానీ అలాంటి పబ్బుల్లోనే ఎక్కువగా ఇలాంటి డ్రగ్స్ పట్టుబట్టడం జరుగుతూ ఉంటే వాళ్ళకి తెలియకుండా జరిగిద్ది అంటారా?
సార్, పబ్బు కల్చర్ అనేది ఒక ఇండస్ట్రీ వాళ్ళ కోసమే పుట్టలేదండి. ప్రతి ఒక్కరు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సాఫ్ట్వేర్ పీపుల్ ఉన్నారు, ప్రతి ఇంజనీర్స్, డాక్టర్స్, ప్రతి ఒక్కరు పబ్కి ఈవినింగ్ వెళ్ళి చిల్ అయ్యే వాళ్ళు ఉన్నారండి. అది అది అందరికీ ఉన్న అలవాటు. ఇప్పుడు ఫాస్ట్ యుగంలో two thousand two thousand twenty four లో ప్రతి ఒక్కరు పిల్లలు టెన్త్ క్లాస్ వస్తే తల్లిదండ్రులే కొంతమంది బాగా పాష్ ఏరియాలో పాష్ పాష్ కల్చర్ ఉన్న వాళ్ళు ఒక ఐదు వేల పదివేలు పట్టుకొని వెళ్ళిపోయి ఎంజాయ్ చేసే ఇది వచ్చింది, పుట్టినరోజులు పబ్బుల్లో చేస్తారు. సో ఇండస్ట్రీ వాళ్ళ కోసం ఇండస్ట్రీ వాళ్ళే ఉన్నారని కాదు, కేసుల్లో కొట్టివేయబడ్డాయి కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడొద్దు అన్నారు. తప్పు చేస్తే డ్రగ్గిస్ట్ గా ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారండి, ఎప్పుడు వదిలేరండి. ఎవరున్నా ఏ ప్రప ఎవరు ఒక సినిమా ఇండస్ట్రీ వాళ్ళైతే మాత్రం సపోర్ట్ చేస్తారని లేదు. అలాగే ఓన్లీ పబ్బుల్లోనే ఈ మందులు దొరుకుతున్నాయంటే ఎస్, పబ్ కల్చర్ లోనే డ్రగ్ డ్రగ్ కల్చర్ డెవలప్ అయిందంటే నేను ఎక్కువ వేస్తాను. ఎందుకంటే పబ్బుల్లోనే ఎక్కువగా ఇవి ఆ చీకటి మన సినిమాల్లో చూస్తాం, బయట చూస్తాం, చీకట్లో చిన్న వెలుతురు వెలుతురు తక్కువ ఉన్న లైట్స్ లో వాళ్ళు ఏదేదో చేస్తున్నట్టు ఎన్నో చూపించుంటారు, చూస్తుంటాం. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ ఒకళ్ళు తెలియకుండా ఒకరికి ఒకళ్ళు తెలియకుండా ఒకరికి ఫ్రెండ్షిప్స్ అయిపోయి అలా అయిపోయిన వాళ్ళు ఉన్నారండి, అలా అవుతున్నాయి. కానీ ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళందరూ అక్కడే ఉంటారు, ఇండస్ట్రీ వాళ్ళ వల్లే పబ్లో అవన్నీ ఏం లేదు, అందరూ ఉన్నారండి. మేము కూడా అందులో ఉన్నాం, మా ఇండస్ట్రీ వాళ్ళు కూడా. బట్ ఇండస్ట్రీకి ఆపాదించడం అనేది మా కర్మ, మా దౌర్భాగ్యం. ఎందుకంటే చాలా మంది బయట వాళ్ళ వల్ల కూడా చాలా చాలా హార్మ్ జరుగుతున్నా ఒక ఇండస్ట్రీకి ఆపాదిస్తున్నారు. అంటే మా అంటే మేము ఎక్కువ ఎక్కువ ఫోకస్డ్ పీపుల్ కాబట్టి. అంతేగాని ఈ పబ్ కల్చర్ కి ఇండస్ట్రీకి కానీ పబ్ కల్చర్ కి ఆర్టిస్టులకి కానీ ఏం సంబంధం లేదు. బయట వాళ్ళే ఎక్కువ వెళ్తారు. ఇంకా చెప్పాలంటే ఆర్టిస్టులు ఇప్పుడు ఈ ఈ మధ్య అంతా కూడా దేవుడు లేకపోతే ఎక్కువగా ఆధ్యాత్మికత ఇలాంటి వైపు వెళ్ళిపోతున్నారు తప్ప పబ్బుల్లో ఎక్కువ మీకు ఆర్టిస్టులు ఎప్పుడో కొంతమంది తప్ప మిగిలిన వాళ్ళు కనిపించట్లేదు ఎక్కువగా.
అవును. ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా ఈ పబ్ కల్చర్ తీసుకుంటే ప్రధానంగా మీరు చెప్పినట్టుగానే ఆర్టిస్టులు అనేవి ఓకే, కొంతమందికి సొంతంగా పబ్లు ఉన్నాయి, కొంతమందికి లేవు అనేది పక్కన పెడితే ఈ ఏదైతే ఈ రేవ్ పార్టీలు అంటున్నారు, అసలు రేవ్ పార్టీ అనేది మీ మీ దృష్టిలో అసలు ఏందండి? రేవ్ పార్టీకి రకరకాల మీనింగ్ చెప్తుంటారు, మీ మీ దృష్టికి వచ్చింది అసలు రేవ్ పార్టీ అనే కల్చర్ ఏంది అసలు, ఎలా ఆ రేవ్ పార్టీ అనేది?
రేవ్ పార్టీ అంటే ఏముంది సార్, ఇప్పుడు కొంచెం ఆ ఇప్పుడు ఈ పబ్బుల్లో జరిగే డ్యాన్సులు వాటి కన్నా కొంచెం అడ్వాన్స్డ్ గా అందరూ కలిసి తిరుగుతారు. మొన్న మొన్న రేవ్ పార్టీ అని తెలిసిన తర్వాత నాకు కూడా దాని డెఫినేషన్ ఏంటి అన్నది తెలుసుకున్నాము. ఏంటంటే వాళ్ళు ఇంకా విచ్చలవిడిగా ఉంటారు కొంచెం, అసలు ఇంకా అంటే ఒక రేంజ్ లో ఒక రేంజ్ లో ఎంజాయ్ చేస్తారు అన్నది అక్కడ తెలిసిన జుగుప్సకరంగా కూడా ఉంటుంది అదంతా అని. సో అలాంటి పార్టీలు మనం ఎంకరేజ్ చేయకూడదు. ఒకవేళ ఎవరు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రగ్స్ అనేవి నో టు డ్రగ్స్ అని మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం ఇండస్ట్రీలో, మా అసోసియేషన్ తరఫున కానీ ఇండస్ట్రీ పీపుల్ కానీ. ఇప్పుడు సినిమాల్లో కూడా ముందు కూడా డిస్క్లైమర్ చేసి దానిలో చెప్తున్నారు, చాలా చాలా ఉంది క్లియర్ గా. సో మేమెవరూ రేవ్ పార్టీలకు సపోర్ట్ చేయం, పబ్బులకు సపోర్ట్ చేయం, మందుకు సపోర్ట్ చేయం, మద్యానికి ఏది అదే సారీ డ్రగ్ కూడా సపోర్ట్ చేయం, ఏది చెయ్యమండి, చేయకూడదు కూడా ఎవరు కూడా. అది ఎవరైనా కానీ వాళ్ళు సొంతంగా పబ్బులు ఉన్నా కూడా వాళ్ళు డబ్బు సంపాదించుకోవాలంటే డ్రగ్స్ అమ్మి సంపాదించక్కర్లేదు, డ్రగ్స్ అలవాటు చేసి సంపాదించక్కర్లేదు. అంటే ఎవరికి బిజినెస్ ఉంటే బిజినెస్ చేసుకోవచ్చేమో, బట్ బిజినెస్ చేస్తూ ఇంకోళ్ళ లైఫ్ పాడు చేసేస్తే ఆ బిజినెస్ కూడా అలాంటి బిజినెస్ చేసిన వాళ్ళకి అది కలిసి వస్తుందని నేను అనుకోను.
ఓకే ఓకే కళ్యాణ్ గారు చెప్పండి, మా అధ్యక్షులు మంచు ఎవరైతే మంచు విష్ణుబాబు అయిన తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మీద కానివ్వండి, కొన్ని రకాల మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతోంది. వాస్తవానికి సమాజానికి పెడదోవ పట్టించే మార్గాల మీద కానివ్వండి, వీడియోల మీద కానివ్వండి, మనుషుల మీద కానివ్వండి, చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. కాబట్టి ఎక్కువగా ఈ ఏదైతే డ్రగ్ కల్చర్ ఉందో దీని మీద ఎక్కువగా ఆర్టిస్టులకు ఆపాదిస్తున్నారు. దాని మీద సంబంధించి అసలు ఈ డ్రగ్స్ కల్చర్ మీద ఏ మీ మా అసోసియేషన్ సంబంధించి ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు? కాబట్టి ఆర్టిస్టులకి సీరియస్గా మీరు తీసుకునే యాక్షను ఎందుకు ఆర్టిస్టులు భయపడట్లేదు, ఎందుకు ఇంకా అక్కడక్కడ పేర్లు వస్తున్నాయంటే కరెక్ట్గా మీరు యాక్షన్ తీసుకోవట్లేదు అని అనుకోవాలా?
సార్, మన తల్లిదండ్రులు చెప్తేనే, మన గురువులు చెప్తేనే మనం వినమండి. ఇప్పుడున్న రోజుల్లో నువ్వు చెప్పేదేంటి నాకు, మా అమ్మ చెప్తేనే మా నాన్న చెప్తేనే వింటలేమని పిల్లలు చెప్తారు. అలాగే ఇప్పుడు ఒక అధ్యక్షుడు చెప్పేస్తే ఒక ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది సహనటులు వాళ్ళందరికీ అలవాట్లు ఉండి పబ్బులకి వెళ్ళి లేకపోతే ఇట్లాంటివి మీరు అంటున్న డ్రగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు వినేస్తారు సార్? ఎవరి మాట ఎవరు వింటారు ఈ రోజుల్లో? కాకపోతే దానికి ఏమైనా మనం మనం చేసే దాని వల్ల మన మెంబర్షిప్ కో ఇంకోటో ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే అప్పుడు కొంచెం ఆలోచించి కొంచెం వెనక్కి తగ్గుతారు తప్ప ఇంకా గట్టిగా మాట్లాడితే అయితే ఏంటి ఇప్పుడు అన్నట్టు కూడా అయిపోతారు. కాబట్టి అంతవరకు తెగే వరకు వీళ్ళు కూడా మాట్లాడరు, వీళ్ళకి అంత రైట్స్ ఉండవు. మా అసోసియేషన్ అంటే ఒక అసోసియేషన్ కి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, ఆ అధ్యక్షుడు చేస్తున్న మంచి పనులకి సహకరించాలి అందరూ. మనం ఒకవేళ తప్పు చేసినా అలాగే అతన్ని నిలదీయాలి, ఒకవేళ మంచి చేస్తే అప్రిషియేట్ చేయాలి. ఇంతకు మించి ఇంకేం లేదు. ఆయన మంచి పనులు చేస్తున్నాడని మీరు చెప్తున్నారు. చాలా చాలా యూట్యూబ్ ఛానల్స్ ట్రోలింగ్స్ కానీ చాలా ఘోరంగా ఆయన చచ్చిపోయారు, ఈ యాక్సిడెంట్ లో ఈ హీరో చనిపోయాడు, ఇలాంటివన్నీ పెట్టడం, ఈ హీరోయిన్ ఇలా అయిపోయింది, ఇలాంటివన్నీ నచ్చలేదు కాబట్టి అన్నిటిపైన కంప్లైంట్ చేశారు, ప్రతి దానికి ట్రోలింగ్స్ చేశారు. సో అవన్నిటి మీద చేస్తున్న ఫైట్స్ లో ఒక విధంగా కొంత మార్పు వచ్చింది. యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏం వేయాలి ఏం వేయకూడదు ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
Yes yes
so అలాంటి వాటిలన్నిటి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరు చెప్పినా డ్రగ్ మానేయమంటే తల్లిదండ్రికి మాటే వినని వాళ్ళు అధ్యక్షుడు చెప్తే వింటారా? అయినప్పటికీ వినిపిస్తున్నాయి కొన్ని పేర్లు అంటే ఎందుకు రావండి? వాళ్ళ అలవాటు, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ తాలూకా జీవన శైలి, జీవన విధానాల్లో ఎవరు వేలు పెట్టగలరు?
no
ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు.
no
limits ఉంటాయి ప్రతి దానికి. మనం వెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో తలుపు తొంగి చూసి చూడలేం కదా. సో లైఫ్ లోకి వెళ్ళి ఎవరు చూడలేరు. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తారు. అది వింటే బాగుపడతారు, లేకపోతే వాళ్ళు ఇలాగే జైలుకి వెళ్తారు.
ఓకే ఓకే Kalyani గారు.
ఇంత సింపుల్.